హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనము బేతాళ కథల్లో ఒక కథ కర్మ పరిపాకం చెప్పుకుందామైతేని, ఒక బాగా డబ్బున్న వ్యక్తికి అతనికి కర్మ పరిపాకం ఎలా అయిందో విక్రమార్కుడు చెప్తున్నాడనమాట. ఇలాగా సిద్ధుడు చెప్పిన మాట వినకుండా చేసినందుకు అతను ఎన్ని కష్టాలు పడ్డాడనేది మరి కథలో తెలుసుకుంటాం. అయితే మరి కథ భలే ఉంది, చివరి వరకు చూడండి, మరి స్క్రిప్ట్ చేయకండి. అయితేనే కాశీనగరంలో ధనగుప్తుడు అనే అతను వ్యాపారం చేసుకుంటున్నాడు. అతనికి వ్యాపారం చాలా బాగా వచ్చు, డబ్బులు బాగా సంపాదించుకున్నాడు. తనకి దైవభక్తి అంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. చాలా ధర్మపరత అంటే ఎవరన్నా వస్తే వాళ్ళకి, బీదలకి వాళ్ళకి చాలా చక్కగా దానాలు చేసేవాడు. ఎవరైనా సన్యాసులు కానీ యతులు కానీ వస్తే చక్కగా వాళ్ళ ఇంట్లో ఉంచుకొని వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి అతను చాలా చక్కగా వాళ్ళ అతిథి మర్యాదలు చేసి పంపిస్తూ ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. ఒకనాడు ఏమైందంటే మానస సరోవరం నుంచి దయానందుడు అనే సిద్ధుడు వచ్చాడనమాట. ధనగుప్తుడి ఇంటికి వచ్చాడు. ధనగుప్తుడు ఆయనకి భక్తితో పాదపూజ చేసి ఆతిథ్యం ఇచ్చాడు. అతనికి ఏంటంటే ఇతని యొక్క భక్తి ప్రవర్తనలో శ్రద్ధ చూశాడు. చూసి చాలా సంతోషపడ్డాడు. ధనగుప్తుడిని ఏకాంతంగా పిలిచాడు. పిలిచి ఏమన్నాడంటే, నాయనా, నీకు తరించే దారి చూపమంటావా అని అడిగాడు. ధనగుప్తుడు సిద్ధుడి దగ్గరికి కృత చెప్పుకుని, స్వామి, అంతకంటే నాకు కావాల్సింది ఏముంది, కానీ అయితే నా కొడుకులు చాలా చిన్నపిల్లలు, వాళ్ళకి ఇంకొక 5 సంవత్సరాలు పోతే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. అప్పుడు నేను నాకు తరించే మార్గాన్ని ఉపదేశించుదురు కానీ ఇప్పటికే వద్దండి, ఇంకా 5 సంవత్సరాలు పోయాక రండి అని చెప్పాడనమాట. సిద్ధుడు సరేనని అలాగే అని చెప్పి వాళ్ళ దారిని తను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన 6 నెలలకే ధనగుప్తుడు గుండెపోటొచ్చి మరణించి చనిపోయాడు. అతని కొడుకులు చిన్నపిల్లలు అవడం చేత వాళ్ళకి వ్యాపారం తెలియదు, వ్యాపారంలో ఉండే గొడవలు తెలియదు. అలాగా పాపం వాళ్ళకి ఏమీ తెలియకపోవడం వలన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చుట్టాలందరూ కూడా ఆ వ్యాపారాన్ని వాళ్ళ డబ్బులందరూ తీసేసుకుని వాళ్ళకి ఏమీ లేకుండా చేసేసారనమాట.
వ్యాపారం మూలపడిపోయింది. ధనగుప్తుడి కొడుకులు ఏం చేయాలో తోచలేదు. వాళ్ళ డబ్బంతా పోయింది. వాళ్ళు నలుగురు నాలుగు పక్కల అందరూ వచ్చి తినేసేసి పోయారు. ఇంకా ఏం చేస్తారు వాళ్ళు? ఇంకా వ్యాపారం చేయడానికి దక్షత లేదు, డబ్బు లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే 2 గిత్తలను కొనుక్కుని వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. వారికి అందులో కొంత కలిసి వచ్చింది. ఏదో విధంగా వారు కాలక్షేపం చేస్తున్నారు. ధనగుప్తుడు చెప్పిన 5 ఏళ్ళు గడువు తీరడంతోనే మళ్ళీ సిద్ధుడు మళ్ళీ అక్కడికి వచ్చాడు. ధనగుప్తుడు చనిపోయాడని కొడుకులు చెప్పారు. సిద్ధుడు తెలుసుకున్నాడు. తిరిగి వెళ్ళిపోతూ బయట ఉన్న పశువుల కొట్టంలో ఒక గిత్తను చూసి అది తన ధనగుప్తుడే అని తెలుసుకున్నాడు. సిద్ధులకి ఎలా ఉంటుందంటే వాళ్ళని మనుషుల భాషలోనే జంతువులు మాట్లాడే శక్తి కూడా ఉందన్నమాట వాళ్ళకి. ఆయన ఏం చేశాడని ఆ గిత్తను చూశాడు. గిత్తని దగ్గరికి వెళ్ళి దానిపైన కమండంలో కొన్ని నీళ్ళు చల్లేసరికి అది మాట్లాడడం మొదలుపెట్టింది. ఏమన్నాడంటే అయినా, నాయనా ఇప్పుడైనా తరుణోపాయం చెప్పమంటావా అని అడిగాడు. గిత్త మనిషి భాషలో మాట్లాడుతుంది. స్వామి, మరింకో 5 సంవత్సరాలు ఉండండి, ఆ తర్వాత వస్తాను. ఆగండి, నేను లేని కారణం వల్ల నా కొడుకులు ఏమైపోతారో, వ్యాపారంలో దెబ్బతిని వ్యవసాయం చేసుకుంటున్నారు. నా సహాయంతో వాళ్ళు వ్యవసాయాన్ని బాగా మంచి ఆదరణ వచ్చింది, గిట్టుబాటు ధర వచ్చింది. వాళ్ళు ఇంకా 5 సంవత్సరాలు వాళ్ళు కష్టపడ్డారంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. సరే అలాగే కానీ అంటూ సిద్ధుడు ఏం చేశాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. సిద్ధుడు వెళ్ళిన కొంతకాలానికి ఆ గిత్త కూడా చనిపోయింది. అది మొదలు ధనగుప్తుడి కొడుకులు వ్యవసాయంలో నష్టం వచ్చేసింది. కొన్ని కారణాలు ఏర్పడడం వల్ల వాళ్ళ ఉన్న పొలము, ఇల్లు అన్నీ పోయినాయి. ఊరు చివర ఉన్న ఒక పాకేసుకుని అందులో ఉంటున్నారు. కూలి పని చేసుకుంటూ పొట్టపోసుకుంటున్నారు. మళ్ళీ 5 సంవత్సరాలు రాగానే సిద్ధుడు మళ్ళీ వచ్చాడు. గిత్త రూపంలో ఉన్న ధనగుప్తుడు ఏడని అడుగు వెతుక్కుంటూ వస్తే ధనగుప్తుడు కొడుకులు చెప్తున్నారు. వాళ్ళు ఊరు బయట పాకలో ఉన్నట్టు విని వాళ్ళ దగ్గరకు వచ్చాడు. ఒక కుక్క బొయ్యి బొయ్యమని అరుస్తుంది. వాళ్ళు ఏం చెప్పారంటే గిత్త చనిపోయిందని చెప్పారు. మేము మా పరిస్థితులు కూడా తారుమారైపోయినాయి, అందుకే మేము ఇక్కడ ఉంటున్నామని కూడా చెప్పారు అన్నమాట. అక్కడ దగ్గరగా కుక్క అరుస్తుంది సిద్ధుడిని చూసి. సిద్ధుడు దానిపైన ఏం చేశాడు, కమండలో నీళ్ళు తీసుకెళ్ళి ఆ కుక్క మీద వేశాడు. అది వేయగానే అది మనిషి భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. సిద్ధుడు అడిగాడు, ఏ నాయనా ఇప్పుడైనా ఉపదేశం పొందుతావా లేదా అని అడిగాడు. ఇంకా ఒక 5 సంవత్సరాలు ఆగండి స్వామి, నా కొడుకులు కూలి పని చేసుకుని కాస్త కోస్తా వెనకేసుకుంటూ వస్తున్నారు.
యాచకులు దొంగలు రాకుండా నేను కాపలా కాస్తున్నాను. 5 సంవత్సరాలు ఇలా ఉంటాయి గనక ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు అన్నది కుక్క మనిషి భాషలో చక్కగా చెప్పిందనమాట. సరే అలాగే కానీ అంటూ సిద్ధుడు వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకి ఆ కుక్క కూడా చనిపోయింది. ధర్మగుప్తుడు కొడుకులు బొత్తిగా నికృష్ట జీవితం గడుపుతున్నారంటే వాళ్ళు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఇలా 5 ఏళ్ళు గడిచిపోయేసరికి సిద్ధుడు మళ్ళీ వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వచ్చాడు. వచ్చి కుక్క విషయం ఆయన అడిగాడు. అడిగితే ఏమన్నారంటే ధనగుప్తుడు కొడుకులు చెప్పారు, 4 ఏళ్ల కిందటే రోగం వచ్చి చచ్చిపోయిందని చెప్పారు. అప్పుడు సిద్ధుడు ధనగుప్తుడి కోసం దివ్యదృష్టితో వెతికాడు. ఎక్కడో ఉన్నాడు ఈయన, ఈయన ఆత్మ ఎక్కడో ఉందనుకున్నాడు. అనుకుని భూమి లోపల ఒక చోట పాము రూపంలో లంకెల బిందెలు అంటిపెట్టుకున్నట్టు ఆయన తెలిసింది. సిద్ధుడికి దివ్యదృష్టి ఉంటుంది కదా మరి, ఆయన తెలుసుకున్నాడు. ఆయన ఏం చేశారంటే ధనగుప్తుడి కొడుకులతో అన్నాడు, నాయనలారా, మీకు లంకె బిందెలు దొరికే చోట చూపిస్తానే, వాటిని తవ్వి తీసుకుంటారా అని అడిగాడు. అంతకంటే కావాల్సింది ఏముంది, మేము నీచ నికృష్ట బ్రతుకు బ్రతుకుతున్నాం, మాకు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు, మీరు లంకె బిందెలు ఇప్పిస్తానంటే మాకు అంతకంటే భాగ్యం ఏముంటుందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, సిద్ధుడు ఎక్కడ చూపించాడో అక్కడికి బయలుదేరారు వాళ్ళు 2 గుణపాలు తీసుకుని. అక్కడ ఏమైందంటే వాళ్ళు ఆయన సిద్ధుడు చెప్పిన చోట వాళ్ళు తవ్వారు. తవ్వితే లంకి బిందెలు దొరికినాయి. కానీ ఆ లంకి బిందెల చుట్టూ ఉన్న పెద్ద పాము తలెత్తి చూసింది. వెంటనే ఆ ముగ్గురు దాని మీద వాళ్ళ మీద ఎక్కడ కాటేస్తుందో అని వాళ్ళు భయపడి వెంటనే దాని తలకొక్కళ్ళు కూడా ముక్కలు ముక్కలను కొట్టి చంపేశారు. సిద్ధుడు వద్దన్నున్నా కూడా అది పూర్తిగా చావకుండా కాపాడి వద్దొద్దు చంపకండి చంపకండి అని ఆపాడు. దానిపైన కమండలం నీళ్ళు చల్లేసేసి, నాయనా ఎప్పుడైనా తరించే మార్గం చెప్పమంటావా అని అడిగాడు. పాము బాధగా తలెత్తి మానవ భాషలో త్వరగా చెప్పండి స్వామి అంది. సిద్ధుడు దాని చెవిలో ఏదో రహస్యం చెప్పాడు. అదంతా విని పాము తల వాల్చేసి ప్రాణాలు విడిచేసింది. ధనగుప్తుడు కొడుకులు ఆ లంకె బిందెను పట్టుకుపోయి తిరిగి ఆస్తిపాస్తులు సంపాదించుకుని బాగా బాగుపడ్డారు. బేతాళి కథ చెప్పి, రాజా నాకు ఒక సందేహము, పాము జన్మ కుక్క జన్మ కన్నా పశువు జన్మ కన్నా ఇంకా మానవ జన్మ ఉత్తమైంది కదా. ఉత్తమ జన్మే తలెత్తినప్పుడు కూడా ధనగుప్తుడు తరించాలని తహతహ పాము జన్మలో ఎందుకు కలిగింది? అతను ఇంకా హీన జన్మలు ఎత్తాల్సి వస్తుందని భయపడ్డాడా? లేక లంకె బిందెలు పొందాక తన కొడుకులు సంరక్షణతో ఉన్నారు, అవసరమే ఉన్నదని అనుకున్నాడా? ఈ సందేహానికి సమాధానం చెప్పకపోతే నీ తల 2 ముక్కలు అవుతుందని చెప్పాడనమాట బేతాళు అడిగాడు. అప్పుడు ఏమన్నాడంటే, ఇక ముందు తన కొడుకులకు ఏ సంరక్షణ అవసరం లేదని కారణం కాదు, కొడుకులపై గల మమకారం అతన్ని అలాగా తరించనివ్వకుండా చేసింది. ఆ మమకారం చేతనే అతను కుక్క జన్మ ఎత్తి కూడా తాను హీన జన్మ ఎత్తినందుకు కూడా విచారించలేదు. ఇక సంరక్షణ మాటకొస్తే అతను ఎంతగా సంరక్షించినా అతని కొడుకుల స్థితి అంతకంతకు దిగజారిపోతుందే కానీ కొంచెమైనా కూడా వాళ్ళలో మార్పు కరగలేదు, వాళ్ళు మెరుగుపడలేదు. అంచేత ధనగుప్తుడు ఏమన్నాడంటే, అసలైన పరివర్తన కారణము కొడుకులపై మమకారం పోయింది. దానికి కారణం వాళ్ళు అతన్ని కొట్టిన చావు దెబ్బలు. ఎందుకంటే లంకె బిందెల చుట్టూ పాము ఉండేసరికి పాము ఎక్కడ కాటేసిందని కొట్టి చంపేశారు కదా. అందువల్ల ధనగుప్తుడికి వ్యామోహం పోయింది జీవితంలో, ఇంకెందుకులే అని చెప్పేసేసి సిద్ధుడు ఎలా చెప్తే అలా చేశాడనమాట. మరొక కథ చెప్పుకుందామా అయితేని. ఒక్క కథ పేరు జింక మంత్రం. దీన్ని రచించిన వారు ఎవరంటే సి పద్మారావు గారండి. ఇది 60 సంవత్సరాల క్రితం కథ అండి. ఒక ఊళ్ళో ఒక నిరుపేద ఉన్నాడు. అతనికి బతుకు తెరువు ఎలాగో తెలియట్లేదు. ఎన్ని గ్రామాలు తిరిగినా ఎక్కడా కూడా వాడికి తిండి దొరకట్లేదు. జానెడు పొట్ట కోసము అన్ని పాటలు పడాలా ఏమిటి, నేనేం చేస్తే నా జీవితం బాగుంటుందని అనుకున్నాడు. అనుకుని ఒక బైరాగి వేషం వేసుకున్నాడు. బైరాగిలు అయితే గొడవ ఉండదు కదా, ఎక్కడ చోట ఉంటారు, ఎక్కడ చోట తింటారు, రెండు మంత్రాలు చెప్తారు, ఎవరో ఒకరు తెచ్చి పండో ఫలమో ఇస్తారు కదా అనుకుని, అలా అయితే సుఖంగా జీవితం వెళ్ళిపోతుంది అనుకుని ఒక బైరాగి వేషం వేసుకున్నాడు. కాషాయ వస్త్రాలు ధరించాడు. అలాగా బైరాగిలాగా తయారైపోయాడు. బైరాగి వేషంలో అతను తన గ్రామం నుంచి మరో గ్రామానికి వెళ్ళిపోతూ ఎండవేళకి ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా భీమయ్య అనే ఒక పేదవాడు కనిపించాడు. ఆ బైరాగికి సాష్టాంగ నమస్కారం చేశాడు. కాళ్ళు రెండు పట్టుకున్నాడు. ఏం కావాలి నాయనా అని అడిగాడు బైరాగి భీమన్నను. తమరు సిద్ధులు, నేను బతుకు తెరువు చేసుకుని కటిక దరిద్రుణ్ణి, నన్ను తమ శిష్యుడిగా చేసుకోండే, నేను తమ వెంట వస్తాను, తమ వంటి పారి పాదసేవ చేసుకుంటే నాకు ఏహమో పరహమో కలుగుతాయి అన్నాడు భీమన్న. ఆ మాట విని బైరాగి భయపడ్డాడు. తనకే బతుకు తెరువు లేదు, ఇంకా మళ్ళీ నాకే డోలే డోలుకో సన్నయ్య అనుకుంటూ పొట్టబో తానే సంపాదించుకోలేకపోతున్నాడు. మళ్ళీ శిష్యుడు కూడా రావడం ఏమిటి, ఈ భీమయ్యను ఎలాగైనా వదిలించుకోవాలి, ఎలా చేయాలి అని బైరాగి నాలుగు పక్కలా చూశాడు. కొంత దూరంలో ఒక జింక తన శరీరాన్ని చెట్టుకేసి రుద్దుకుంటూ కనిపించింది.
అతను భీమయ్యని జింకని చూపించి అది ఏం చేస్తుంది అని అడిగాడు. ఒళ్ళు సెట్టుకేసి రుద్దుకుంటుంది బాబయ్య అన్నాడు. నువ్వు రుద్దేది నాకు తెలుసులే, నువ్వు రుద్దేది నాకు తెలుసులే, నువ్వు రుద్దేది నాకు తెలుసులే అని 3 సార్లు అను అన్నాడు బైరాగి. నువ్వు రుద్దేది నాకు తెలుసులే అని భీమయ్య 3 సార్లు అన్నాడు. అప్పుడు ఇప్పుడేం చేస్తుంది అని అడిగాడు బైరాగి. మనకేసి చూస్తుంది అన్నాడు భీమయ్య. నువ్వు చేసేది నాకెరికే అని 3 సార్లు అను అన్నాడు బైరాగి. ఇప్పుడు భీమయ్య అన్నాడు, ఇప్పుడు అది నువ్వు ఏం చేస్తున్నది అని అడిగాడు. అక్కడ జింక ఏం చేసింది? అక్కడి నుంచి మళ్ళీ ఎటో వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోతుంటేని భీమయ్య ఏమన్నాడంటే, నువ్వు పోయేది నాకు తెలుసులే అని 3 సార్లు అను అన్నాడు బైరాగి. భీమయ్య అలాగే అన్నాడు. అది జింక మంత్రం, ఇది నేను ఒక నీకు మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను, ఇది జింక మంత్రం. దీన్ని ప్రతిరోజు నువ్వు జపిస్తూ ఉంటే నీకు మంచి జరుగుతుంది, మంచి కాలం వస్తుంది, సకల సంపదలు కలుగుతాయి, ఎవరికీ చెప్పకు ఈ జింక మంత్రం అని అతని చెవిలో ఉపదేశించేశాడు. నాయనా ఇక వెళ్ళిరా అని అన్నాడు దొంగ బైరాగి. ఎవరితో? భీమన్నతో చెప్పాడు. భీమన్న భక్తితో బైరాగి నమస్కారం చేసి సెలవు తీసుకుని జింక మంత్రాన్ని పఠిస్తూ బయలుదేరి ఒక నగరానికి చేరుకున్నాడు. ఆ నగరం ఏలే రాజుకు లేకలేక ఒక కొడుకు పుట్టాడు. అందువల్ల మంత్రికి చాలా కష్టంగా ఉంది. ఎందుకు? చాలా రోజులు బట్టి రాజుగారికి పిల్లలు పుట్టట్లేదు. పిల్లలు పుట్టకపోవడం వల్ల మంత్రి ఏమనుకున్నాడంటే, రాజుగారి స్థానంలో తను మంత్రిగా రాజు పదవిని ఎక్కించేద్దామని, రాజుని ఎలాగా చంపించేద్దామని అనుకున్నాడు. కానీ అలాంటి అవకాశం దొరకలా. ఎందుకంటే రాజుకు కొడుకు పుట్టాడు. అలా అవ్వడం వలన మంత్రి ఏం చేశాడంటే, ఏం చేయాలి మనము, పిల్లవాడు పెద్దవాడు అవ్వకుండానే రాజుని చంపించేయాలని ఒక పన్నాగం పన్నాడనమాట. ఏంటంటే అతను బతికుండగానే రాజతంత్రం అంతా తన చేతుల్లో ఉంటుంది. రాజుని చంపేస్తే రాజస్థానంలో నేను సింహాసనం ఎక్కేస్తాను, అప్పుడు నాదంతా నాదే కదా అనుకున్నాడు. అనుకుని చాలా ఆశపడ్డాడు. రాజు కొడుకు పుట్టడంతో ఆ ఆశ అయ్యయ్యో ఇలా జరిగింది ఏంటని అనుకుని, ఆ రాజు పోయే నాటికి మరొక రాజు పెరిగి సిద్ధమవుతాడు. అంచేత రాజు కొడుకుని చంటి పిల్లవాడిగా ఉండగానే పెద్దరాజుని చంపేస్తే పని అయిపోతుంది అని అనుకున్నాడు. మంత్రి రాజుగారి మంగని పిలిపించి, ఒరేయ్, నువ్వు రాజుగారి గడ్డం గీసేటప్పుడు ఒక్క దెబ్బన ఆయన మెడ నరికే, నీకు మంచి డబ్బులు ఇస్తాను అని చెప్పాడు. మంగలి భయపడిపోయి, బాబోయ్ దొరికానంటే తల తీసేస్తారు బాబయ్యా అన్నాడు. రాజుగారు పోతే అధికారం నాదే కదట్రా, నీ తల ఎవరు తీస్తారు, కావలిస్తే నీకు ఒక కాగితం రాసిస్తాలే అన్నాడు మంత్రి. మంత్రి దగ్గర నుంచి ఒక అభయపత్రం తీసుకున్నాడు.
వాడికి డబ్బులు బాగా ఇస్తానాడు కదా, ఆ ఆశతో ఏం చేశాడంటే ఈ వీడు మంగళవాడు దురాశతోని మంగలి రాజుగారి తల నరికేయడానికి సిద్ధపడిపోయాడు. మర్నాడు రాజభవనంలో పంచెలో కూర్చుని కత్తి కసా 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 నూరుతున్నాడు అనమాట. అదే సమయంలో భీమయ్య జింక మంత్రం ఉచ్చరిస్తున్నాడు. ఎందుకంటే బైరాగి గారు పెట్టిన మాటను మర్చిపోకూడదు కదా. మరి ఒకప్పుడు అదే ఉచ్చారణ చేస్తూ ఉండేవారు, ఇలా చేయాలి ఇలా చేయాలి, అలాగే అతను అలా చేస్తూనే ఉన్నాడు. నువ్వు రుద్దేది నాకు తెలుసులే, నువ్వు రుద్దేది నాకు తెలుసులే అని 3 సార్లు అన్నాడు. మంగళ ఆ మాటలు విని హళ్ళిపోయి భీమయ్యకేసి చూశాడు. నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసులే, నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసులే, నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసులే అని భీమయ్య మళ్ళీ అన్నాడు. మంగళకి గుండె దడ పెరిగిపోయింది. వాడు చల్లగా కత్తి పొదిలో పెట్టేసుకుని పొదువు తీసుకుని వెళ్ళడానికి మొదలుపెట్టాడు. నువ్వెక్కడికి వెళ్తావో నాకు తెలుసులే, నువ్వు పోయేది ఎక్కడికో నాకు తెలుసులే, నువ్వు పోయేది ఎక్కడికో నాకు తెలుసులే అన్నాడు భీమయ్య. మంగళకి కాలు సత్తు కొద్దీ అక్కడి నుంచి పరిగెత్తేశాడు. గడ్డం చేయించుకోవడానికని లోపల నుంచి వచ్చిన రాజుగారు మంగలి పారిపోవడం చూసి వాడిని పట్టుకుని రమ్మని నౌకర్ని పంపించారు. వాళ్ళు మంగల్ని వెంట పరిగెత్తుకుంటూ రాజుగారి దగ్గరికి తీసుకొచ్చారు. జింక మంత్రం జపించడానికి అందులో ఉన్న భీమయ్య ఈ హడావుడంతా చూసి మంత్రమాట మర్చిపోయి వింతగా అక్కడే చూస్తూ నిలబడిపోయాడు. ఎవడో పారిపోవటము, వాడిని భటులు తరుము పట్టి తీసుకురావడము భీమయ్య కనిపించింది. కానీ ఆ పారిపోయిన వాడు దొంగతనమే చేశాడో మరేం చేశాడో భీమయ్యకి ఏం అర్థం కావట్లేదు. అక్కడ రాజుగారి ఇంటి ముందు చిన్న గుంపు బయలుదేరింది. మంగలి రాజుగారి కాళ్ళు పట్టుకుని వలవలా ఏడుస్తున్నాడు. మంత్రి చేసిన కుట్ర అంతా బయట పెట్టేశాడు. మంత్రి ఇచ్చిన ఆ కాగితాన్ని కూడా చూపించాడు. అంతా అయినాక, మహారాజా, ఇవాళ నేను లేచిన వేళ మంచిదైంది. ఈ దారిని పోయి ఆయన ఆ రహస్యం కనిపెట్టాడు కనుక నేను రాజద్రోహం చేయకుండా తప్పించుకున్నాను అన్నాడు. ఆ మంగళ గుంపులో ఉన్న భీమయ్యను చూసి గుర్తుపట్టి, ఈ మహాత్ముడే నన్ను ద్రోహం చేయకుండా ఆపాడు. రాజు భీమయ్య చాలాసేపును ప్రశ్నించిన తర్వాత అసలు సంగతి బయటపడింది. భీమయ్య మంగలి తలపెట్టిన ద్రోహం మాట ఏమీ తెలియదు అతనికి. అతను జింక మంత్రం పఠించాడంతే. రాజుగారు రాజద్రోహం తలపెట్టిన మంత్రికి ఉరిశిక్ష విధించేశారు. మంగలికి దేశ బహిష్కరణ చేసేసి ఊళ్ళో ఉండడానికి అవకాశం లేకుండా వారిని పంపించేశారు. జింక మంత్రంతో తన ప్రాణాలు కాపాడిన భీమయ్యని మంచిగా డబ్బులిచ్చి తన కొలువులోనే, ఎందుకంటే తన ప్రాణాలను కాపాడిన భీమయ్యకి తన తన రాజ్యస్థానంలో కొంచెం చిన్నగా మంచి ఉద్యోగం ఇచ్చి తన దగ్గర కూర్చోపెట్టుకున్నాడనమాట. పెట్టుకుని తన ప్రాణాలను కాపాడుకున్నాడు. భీమ చేసిన ఈ మంచి పనికి అతను ఎంతో సంతోషపడ్డాడనమాట. చూసారా మరి జింక ఎన్ని సమస్యలు తీర్చిందో. అందువల్ల మరి భలే బాగుంది కదండి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.